తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది, డబ్బులు. అదేవిధంగా మనకి ఈరోజు చూసుకున్నట్లయితే ఎకరం నుంచి మనకి తొమ్మిది పది ఎకరాలు లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి. ఈరోజు మనకి సమయం ఏదైతే ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగానే మార్చి ముప్పై ఒకటి లోపు ఈ రోజు నుంచి మనకు తొమ్మిది గంటల సమయం నుంచి మనకి రానున్న పదహారు గంటలలో రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. తప్పకుండా ఏ ఏ జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారో మీకు ఇక్కడ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందించే విధంగా ఇక్కడ ప్రయత్నిస్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఏదైతే rythubarosa డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కీలక ఆదేశాలు జారీ చేశారో, మూడు ఎకరాల వరకు సాగు భూమి ఉన్న రైతన్నలకు నిధులు విడుదల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని కూడా మనకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు వీలైనంత తొందరలో మన రైతన్నల ఖాతాలో జమ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్య మంత్రులు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. అధికారులకు మనకి ఆదేశాలు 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 జారీ చేసినట్లుగా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి ముఖ్యంగా రైతన్నల ఖాతాల్లో డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి, అర్హులై ఉన్నప్పటికీ కూడా ఏ మూడు ఎకరాల లోపున్న రైతులకు ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది పంపిణీ కాలేదు. సో దానికి కారణమైన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాల్లో తక్షణమే rythubarosa డబ్బులు పంపిణీ చేయాలని ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం అయితే జరిగింది. మూడెకరాల వరకు సాగు భూమి ఉన్న రైతన్నలకు నిధులు విడుదల ప్రక్రియ వెంటనే పూర్తి చేయాలని స్పష్టం చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఏదైతే నిధుల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని, గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా లబ్ధిదారుల వివరాలను ప్రదర్శించాలని పేర్కొన్నారు. రైతులకు అందుతున్న ఆర్థిక సాయం పథకాలు అమలు పురోగతిపై బ్యాంకర్లతో చేసిన సమీక్షలో మంత్రి ఈ మేరకు నిర్ణయాలు నిర్ణయాలు ప్రకటించడం అయితే జరిగింది.
మీరు ఇక్కడ పూర్తిగా విషయం అర్థం చేసుకున్నట్లయితే మన భట్టి విక్రమార్క గారు అధిక అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఎవరైతే సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో అర్హులై ఉన్నప్పటికీ మూడు ఎకరాల వరకు ఇప్పటి వరకు కూడా rythubarosa డబ్బులు జమ కాలేని వారు అందరికీ మనకి ఎకరం నుంచి మూడు ఎకరాల లోపు, నాలుగు ఐదు ఎకరాల లోపు ఈరోజు rythubarosa డబ్బులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోనైతే ఈరోజు rythubarosa డబ్బులు నిధులు అనేది క్రెడిట్ కాబోతున్నాయండి. సో తప్పకుండా ఎవరైతే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండండి. సో అప్పుడే మీ ఖాతాల్లో ఈ rythubarosa నిధులు అనేది అందరికంటే ముందుగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. ఇక ఈరోజు మనకి రానున్న ఇరవై నాలుగు గంటలలో లేదంటే పన్నెండు గంటలలో rythubarosa డబ్బులు అనేది జిల్లాల వారీగా అన్ని జిల్లాలలో సాగులో ఉన్నటువంటి ఎకరం నుంచి పది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలో ఈరోజు డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.